జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చెప్పాను కదండి తిరుపతి వెళ్ళొచ్చాను అని. సో మా స్పందన కాన్వకేషన్ అయిపోయిన తర్వాత భోజనాలు కూడా వాళ్ళే పెట్టారు. సరే భోజనం చేశాక ఒకసారి రూమ్కి వెళ్ళి కొంచెం ఒక 5 నిమిషాలు రిలాక్స్ అయ్యి, చాలా అంటే చాలా వేడిగా ఉంది తిరుపతిలోను. జస్ట్ కొంచెం ఆ ఏసీలో కొంచెం చల్లబడి బట్టలు మార్చుకుని కొంచెం మొహాలు అవి కడుక్కొని మళ్ళీ బయలుదేరాం అనమాట కొండపైకి. త్రూ అవుట్ ట్యాక్సీ మాతోటే ఉందన్నమాట, బుక్ చేశారు స్పందన వాళ్ళ ఫాదరు. సో ఇది తిరుపతి కొండ మీదకి వెళ్తుంటే ఆ దారిలోది కొంచెం తీశాను, ఎందుకంటే కొంతసేపు పోయాక ఇంకెలాగో ఫోన్స్ అవి వాడడానికి ఉండదు కదా అని చెప్పి. నేను 21 సంవత్సరాల తర్వాత తిరుపతి వెళ్ళానండి. 2004లో వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు 25లోను. సో మేమున్న హోటల్లో ఇలా విష్ణుమూర్తిది, వెంకటేశ్వర స్వామిది ఇలా పెట్టారు, చెక్కతో చేసింది. ఆ కిందంతా పసుపులు బొట్లు అవి చూస్తే చాలా ఎందుకో చాలా బాగున్నట్టు అనిపించింది అనమాట, ఒకలాంటి ఫీలింగ్. ఆ పసుపు రాయడం వల్ల అనుకుంటా అది బాగా అట్రాక్ట్ చేసింది. సో అది కూడా తీసుకుందాము అని చెప్పి తీసాము. వుడ్లో కూడా ఎంత బాగా కావింగ్ చేశారో చూడండి. మొహం అయితే చాలా చక్కగా అనమాట, నవ్వు మొహం చక్కగా చేశారు ఎవరో కానీ ఆర్టిజన్. అందువల్ల అలా చక్కగా దగ్గరగా తీసింది స్పందన, తీసింది వీడియో బాగాను. సో అది కూడా మీకు షేర్ చేద్దామని చేస్తున్నాను. సరే అదంతా అయిందండి. అయిన తర్వాత అలివేలు మంగాపురం అదే పద్మావతి అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడి నుంచి ఇంకో దగ్గరికి మా క్యాబ్ అతను తీసుకెళ్లారు. ఇది ధ్వజస్తంభం నీడనమాట కనబడుతోంది. సాలగ్రామ వెంకటేశ్వర స్వామి ఆలయం అంటండి. ఎక్కువ మందికి తెలియదు ఈ ఆలయం గురించి. అక్కడ అసలు ధ్వజస్తంభమే ఉండదు, కానీ మీకు ఆ ధ్వజస్తంభం నీడ అక్కడ అలా కనబడుతూ ఉంటుంది అనమాట. ఇది గుడి ఆవరణలోనే ఇక్కడంతా వేద పాఠశాల ఏదో వేదాలు ఏవో నేర్చుకుంటారట, దానికోసం అనమాట అవన్నీ అలా వేసి ఉన్నాయి. డైరెక్ట్గా దేవుణ్ణి అయితే తీయడానికి లేదు, ఇందులో మీరు తీయండి అని తీసుకోవచ్చు అని అన్నారు. ఇందులో పైన వెంకటేశ్వర స్వామి, మధ్యలో శివలింగం, కింద లక్ష్మీదేవి ఉంటారండి. సాలగ్రామాలు ఉంటాయి, సాలగ్రామాలకి పాలాభిషేకం చేస్తారనమాట. ఇక ఇవాళ తొలి ఏకాదశి కదండి, ఇంకా దీంతో మన పండగలు స్టార్టింగ్, బోనాలు, ఆషాఢ బోనాలు ఇవన్నీ మనకు తెలిసిందే కదా. సో మేమందరం ఈసారి మా కాలనీలో యూనిక్గా ఏంటంటే అందరం కలిసి ఒక దగ్గరే గోరింటాకు పెట్టుకోవాలి అని డిసైడ్ చేసుకున్నామండి. సో నిన్న సాయంత్రం నేను అప్పటికప్పుడు పెట్టాను మెసేజ్, నేను వచ్చిందే ఊరి నుంచి మొన్న రాత్రి. సో పెట్టి ఇలా అందరం పెట్టుకుందాము అని చెప్పగానే ఇక్కడ ఈ బ్లూ శారీలో ఈవిడ ఉన్నారు కదా అనసూయ గారు, వాళ్ళ ఇంట్లో చెట్టు ఉందన్నమాట. ఆవిడ ఇంత పెద్ద పెద్ద కొమ్మలే విరుచుకొచ్చి ఇంకా అందరూ కూర్చుని ఒలిచాం అనమాట. ఆకు నేను వెళ్ళేటప్పటికి చాలా మటుకు వాళ్ళే ఒలిచారులేండి, నేనేదో జస్ట్ చెయ్యేసాను అన్నట్టు. ఆ తర్వాత మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ మా ఇంటికి వెళ్ళిపోయి రాత్రి మళ్ళీ గబగబా వంటలు అవి చేసుకుని 9ంటికి అందరూ డిన్నర్ చేసి రావాలి అని చెప్పి పెట్టామన్నమాట మెసేజ్. సో ఇంకా నేనే లేట్ అయ్యాను. ఇగో మా కోడలిది కాన్వికేషన్ కోసము నాకు ఫోన్స్ వస్తూ ఉన్నాయన్నమాట, కంగ్రాచులేషన్స్ చెప్పు స్పందనకి అని. దానివల్ల నాకు కొంచెం భోజనం లేట్ అయింది. ఈ లోపలే నాకు వీళ్ళు కాల్ చేస్తున్నారు, అందరూ వచ్చారు రండి రండి అని. సో నేను 9:20కి అలా వెళ్ళినట్టున్నాను. వెళ్ళేటప్పటికే ఇదిగో ఇలా అన్నీ జరుగుతున్నాయి అన్నమాట. అందరూ పెట్టుకుంటున్నారు చక్కగా కూర్చుని. ఇంతమంది వస్తారు అనుకోలేదు అసలు నేను, లాస్ట్ మినిట్లో చెప్తున్నాం కదా సడన్గా అంటే అందరూ అసలు ముందు మెసేజే చూడరు, కొంతమంది ఏదో పనుల్లో వాటిలో ఉంటారు కదా. సో చాలామందికి ఫోన్లు చేసే పిలిచారట వీళ్ళు. Whatever said and done ఒక 25 మంది వరకు అయితే వెళ్ళాము అనమాట. ఇంకా కొంతమంది రాలేదు ఎక్స్పెక్టెడ్, ఇంకొక అర డజన్ మంది వరకు కూడా రావాల్సి ఉండే రాలేదు. ఇగో ఇలాగే వాళ్ళే పనులకు బయటకు వెళ్ళడము ఏవో ఒకటి ఉంటాయి కదా. సో ఇంకా అందరూ ఒకళ్ళకొకళ్ళు పెట్టుకుంటూ జోకులు, ఇంకా ఫుల్ ఫన్, ఇంకా దానికి అడగక్కర్లేదు కదా మనం అందరం కలిసాము అంటే. బోల్డ్ కబుర్లు, సరదాగా ఒకళ్ళ మీద ఒకళ్ళు సెటైర్లు, అందరూ ఒకరికొకళ్ళు పరిచయం కదా, కమ్యూనిటీ కాబట్టి. అలాగా ఈవిడ అలా వేళ్ళన్నిటికీ కలిపి అలా పెట్టుకుంటారట, ఇండివిజువల్గా పెట్టుకోరంట. చూసారా ఎలా ఉందో, అదంతా కలిపి ఇలా చక్కగా పండుతుంది అనమాట. ఇంకెక్కడ ఖాళీ ఉండకుండా చెయ్యి అంతా ఎర్రగా వస్తుంది. వీళ్ళు ఈవిడ ఇలా పెట్టుకున్నారు, నేను ఇలాగే పెట్టుకున్నాను. మీకు ముందు ముందు కనబడుతుంది. అంటే నేను అంతటినే పెట్టుకోలేదు, వీళ్ళు పెట్టారు మా ఫ్రెండ్స్. ఇలా ఒకరికొకరు పెట్టుకుని చక్కగా మనం ఒకళ్ళమే ఇంట్లో కూర్చున్నాం అనుకోండి గోరింటాకు పెట్టుకుని, మనకు అసలు టైం పాస్ అవ్వదు. ఎప్పుడు తీసేద్దామా ఎప్పుడు తీసేద్దామా అన్నట్టు ఉంటుంది కదా. ఇంతమంది ఉండేటప్పటికి చక్కగా అసలు టైమే తెలియలేదు అలా కబుర్లోను. సరే కొంతమంది ఇంకా అక్కడ ఉండగానే తీసేశారనమాట. 9ంటికే పెట్టుకున్న వాళ్ళు 11 అవగానే తీసేశారు. 2 అవర్స్ పెట్టుకున్నాం కదా చాలు అని. బాగుంది అనమాట గోరింటాకు కూడా చాలా బాగుంది. ఆవిడైతే వాళ్ళైతే అసలు అందులో ఏమీ వేసి రుబ్బలేదన్నమాట, ఉత్తి ఆకేను. నేనేం చేశాను, నేను కూడా కొంచెం తీసుకెళ్తాను అని మా ఇంట్లో చెట్టు లేదు కానీ అక్కడ కొంచెం ముందుకి ఒక ఇంట్లో చిన్న చెట్టు ఉంది, దాని ఆకు కొంచెం కోసి ఇంట్లోనే కొంచెం చింతపండు వేసి రుబ్బి తీసుకెళ్ళా అనమాట. ఏదో ఉడతా భక్తి అన్నట్టు. అది కూడా ఈ మెయిన్ గోరింటాకులో కలిపేశారనమాట. అదిగో ఆ పక్కన చిన్న రెడ్ డబ్బా కనబడుతుంది చూడండి బుజ్జిది, అందులో అనమాట నేను తీసుకెళ్ళింది. ఏదో కొండంత వెలకని పట్టినట్టు. వాళ్ళేమో ఇంత పెద్ద క్యాన్ ఉంది చూడండి, దాన్ని రుబ్బి పెట్టారు మిక్సీలోనే అనుకోండి. ఇంకా ఈ రోజుల్లో ఎక్కడ రోళ్ళు వేసుకుని రుబ్బుతున్నాం కానీ.
బట్ అప్పటికప్పుడు అనుకున్నా కూడా అందరూ రావడము, గోరింటాకు అలా చక్కగా కొయ్యడము, అది కలిపి పెట్టుకోవడం అన్నీ అనమాట. ఇగో వీళ్ళు ఈ ఆరెంజ్ కలర్ సూట్ ఉన్నారు కదా, ఈ వీళ్ళింట్లో అనమాట కూర్చున్నాం. ముందు ఆ ప్లేస్ బోల్డ్ ఉంటుంది వీళ్ళింట్లో. తనేమో 7 శనివారాలు పూజ చేసుకుని మా అందరికీ చక్కగా పసుపు బొట్టు తాంబూలం అన్నీ చక్కగా ఇచ్చుకుని పొద్దున్నుంచి భోజనం కూడా చేయలేదట. ఇంకో ఆవిడేమో కాశీ నుంచి వచ్చారు, ఆవిడేమో కాశీ లడ్డూ ప్రసాదం తీసుకొచ్చారు, అది కూడా దొరికింది మాకు తినడానికి. తను ఇంకా మాకు సాఫ్ట్ డ్రింక్లు అవన్నీ కూడా సర్వ్ చేస్తూ ఉండే అనమాట. సో అలా అప్పటికప్పుడు షార్ట్ నోటీస్లో కూడా చాలా బాగా చేసుకోవచ్చు అన్న దాని గురించి నేను ఇదంతా చెప్తున్నాను. అందరికీ ఇంట్రెస్ట్ ఉండి లేదు మనం చేసుకోవాలి, ఏ చిన్నదైనా కూడా మన ఎంజాయ్ చేయాలి, అందరం కలిసి ఉండాలి అని అనుకుంటే తప్పకుండా చేసుకోవచ్చండి. అందులో డిన్నర్ అయిపోయాక ఇంకేం పనులు ఉంటాయి, మగవాళ్ళకి పిల్లలకి కూడా వాళ్ళు రిలాక్స్ అయిపోతారు. అందులో తెల్లారితే ఆదివారం కూడా మాకు బాగా కలిసి వచ్చింది, అందువల్ల మేము ఇలా చేసుకున్నాము. ఇక ముందు కూడా ఏవైనా ఇలా ఉంటే అన్నీ కలిపి ఇలా చేసుకోవాలి అని కూడా నిన్న మేము మాట్లాడుకున్నాం అనమాట. ఇదే కాకుండా ప్రతి నెల ఒకళ్ళింట్లో పాట్లక్, ఒకళ్ళింట్లో పెడతారు భోజనాలు, పాట్లక్ అనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి కూర, పులుసు, పప్పు అలా అందరూ చేసి తీసుకొచ్చేటట్టు కూడా ప్లాన్ చేసుకున్నారు. లాస్ట్ మంత్ ఆల్రెడీ అయింది, ఈ మంత్ కూడా జరగబోతుంది. అది కూడా నేను మీకు పక్కా షేర్ చేస్తాను. ఇంతమంది ఆడవాళ్ళు ఇలా ఏ మాత్రము ఏ గొడవలు గోడలు లేకుండా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఏమీ అనుకోకుండా చక్కగా కలిసి ఉండడం అన్నది నిజంగా చాలా ఎప్రిషియేట్ చేయవలసినటువంటి పరిస్థితి అని నేను అనుకుంటున్నాను. సరే, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇవాళ పొద్దున్న అనమాట, తొలి ఏకాదశి కదా. ఈరోజు నేను పూజ చేసుకుని తిరుపతి వెళ్ళొచ్చాను కదా, వెంకటేశ్వర స్వామి దీపారాధన కూడా చేసుకున్నాను.
చిత్తమనోహంస సుపర్ణో భుజగోత్తమః హిరణ్యనాభ సుతపాః పద్మనాభ ప్రజాపతిః అమృత్యుత్సర్వదృక్సింహ సంధాత సంధిమాన్ స్థిర అజో దుర్మర్షణः శాస్త్ర విశ్రుతాత్మా సురారిః గురుర్గురుతమో ధామ సత్య సత్యపరాక్రమః నిమిషో నిమిషస్రగ్వి వాచస్పతిరుదారదీః ఆగ్రణీర్గ్రామణి శ్రీమాన్ న్యాయో నేతా సమీరణః సహస్రమూర్ధ విశ్వాత్మా సహస్రాక్ష సహస్రపాత్ ఆవర్తనో నివృతాత్మా సంవృత సంప్రమర్దనః.
ఆ విధంగా అలాగా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇదిగో వెంకటేశ్వర స్వామి ఫోటో అండి. ఇది ఎందుకు ఇంత స్పెషల్గా చూపిస్తున్నా అంటే ఇది ఎప్పటిదో అనమాట, మా మామగారు వాళ్ళ ఫాదర్దో మరి మా మామగారిదో అనమాట, కాకినాడలో ఉండేది. ఈ టైప్ ఫొటోస్ ఇప్పుడు దొరకట్లేదండి. ఇదేమో అన్నవరం సత్యనారాయణ స్వామి ఫోటో అనమాట. ఒకప్పుడు అలా మీసాలతో ఉన్న ఫోటో వచ్చేది, ఇప్పుడు మనకి ఇది కావాలన్నా కూడా దొరకట్లేదు అక్కడ. అందుకని ఓల్డ్ ఫొటోస్ అయినా కూడా అది వంశపారంపర్యంగా వస్తున్నాయని మేము అదే కంటిన్యూ చేస్తున్నాము.
అండ్ ఇవేమో శంకుచక్ర దీపాలు ఇవాళ ఏకాదశి కదా అని పెట్టుకున్నాను. ఇదిగో ఇది మన తిరుపతి వెళ్ళొచ్చినందుకు దీపం పెట్టుకున్నాను అనమాట. ఇవాళ కొంచెం చక్కెర పొంగల్ చేసి నైవేద్యం పెట్టాను, కొబ్బరికాయ కొట్టుకొని. నెక్స్ట్ ఏమో శారద గారి వాళ్ళ ఇంట్లో సామూహికంగా విష్ణు సహస్రనామం చదివాం అనమాట. అది కూడా చూడండి మీరు.
సువ్రతः సుముఖः సుఘోష సుఖదः సుహృत् మనోమరోజితక్రోధో వీరబాహుర్విదారణः స్వాత్మనः స్వవశో వ్యాపీ నైకాత్మా నైకకర్మకృత్ వత్సలో వత్సలో వత్సీ రత్నగర్భో ధనేశ్వరः ధర్మగుప్ధర్మకృద్ధర్మీ సదక్షరమసదక్షరम् అవిజ్ఞాతా సహస్రాంశు విధాతా కృతలక్షణः గభస్తినేమి.
సో ఇదండి ఈరోజు మా video, Tirupati trip and Toli Ekadashi celebrations. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World.